Welcome to VVB 9 news channel. సచివాలయ ఉద్యోగికి ఇచ్చి పడేసిన కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి. ఒక మహిళ ఫిర్యాదు విషయంలో కార్పొరేటర్ కి బ్రోకర్ గా పనిచేస్తున్నావా, ప్రభుత్వం నుండి జీతం తీసుకుని బ్రోకరేజ్ చేస్తున్నావా అంటూ సచివాలయ ఉద్యోగిపై తీవ్రంగా మండిపడ్డారు. ఈ మధ్యకాలంలో సచివాలయ ఉద్యోగుల అవినీతి ఎక్కువైందంటూ ముఖ్యంగా డిజిటల్ సిబ్బంది అందిన కాడికి చేతివాటం ప్రదర్శిస్తున్నారు. ప్రజల నుంచి ఫిర్యాదులు వస్తున్న విషయం తెలిసిందే. అయినా ప్రభుత్వం వారిపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదు?
ఉన్నారు. మీరు కూడా రోడ్లు వచ్చి కాలువల మీద పర్మనెంట్ గా స్ట్రక్చర్ పెట్టి 3 ఏళ్ళ నుంచి ఉందంట. What is this? ఎన్ని రోజులు ఏంటంటే శంషుద్దీన్ అన్న, నువ్వు కార్పొరేటర్ పేరు రాసి ఆయన పోయి కలవమని నువ్వు ఎందుకు చెప్పావు అనేది నీ మీద క్వశ్చన్.
లేదు. అలా
సచివాలయంలో వచ్చిన వాళ్ళకి నువ్వు direct right if they have a problem with the ration card, ఆ రేషన్ కార్డు ఏం ప్రాబ్లం ఉందో ఆమెకు రిటర్న్ గా రాసి ఇచ్చేసి ఈ ప్రాబ్లం ఉందని చెప్పి వరకు మాత్రమే నీ పరిధి. నువ్వు కార్పొరేటర్ బ్రోకర్ లెక్క పనిచేయదలుచుకుంటే వాళ్ళ ఇంట్లో పోయి కూర్చో.
లేదు మేడం, లేదు మేడం.
అంటే ప్రతి ఒక్క జనాభా ప్రజలందరూ వెళ్ళేసి కార్పొరేటర్ ఇంటి దగ్గర కూర్చొని ఆయన దయాదాక్షిణ్యాల మీద చెయ్యి పట్టుకుని ఆయన రేషన్ కార్డు ఇస్తే తీసుకుంటారు, ఆయన రేషన్ కార్డు ఇవ్వకపోతే తీసుకోరు.
లేదు లేదు
మీలాంటి బ్రోకర్లు పెట్టుకుని వాళ్ళు నడుపుతా అంటే మీరు గవర్నమెంట్ దగ్గర జీతం తీసుకొని వాళ్ళ దగ్గర బ్రోకర్ లెక్క పనిచేయదలుచుకునేవా మహేందర్?
అలా చేయాలనుకోలేదు మేడం నేను. కానీ మాట
పబ్లిక్ గా పబ్లిక్ గ్రీవియన్స్ గా పబ్లిక్ వచ్చి చెప్తాను నీ మీద. ఏం బెదిరిస్తున్నావా అని? ఏం చెప్పినా ఏం చెప్పినా అని మాట్లాడుతున్నావు?
మేడం, నేను ఏం చెప్పాను మేడం? ఈమెను కూర్చోబెట్టుకుని గంట సేపు మాట్లాడినా మేడం.
నోరు గుస్సా.